కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఒకే దేశంగా భారతదేశం నిలబడ్డానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి మరువలేనిదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని యూనిటీ ఫర్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ర్యాలీలో పట్టణంలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడంతో పాటు ఒకే దేశంగా ఉండడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి మరవలేనిదని అన్నారు. ప్రతి ఒక్కరూ దేశ అభ్యున్నతి కోసం కృషి చేయాలని సూచించారు. సుమారు దేశవ్యాప్తంగా ఉన్న 99 రాజ్యాలకు చెందిన రాజులను ఒప్పించి భారతదేశాన్ని ఒక దేశంగా మార్చిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కొనియాడారు. నేటి యువత దేశ రక్షణలో ముందుండాలని సూచించారు. రాబోయే రోజుల్లో భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
భారత ప్రభుత్వం కాశ్మీర్ కన్యాకుమారి వరకు 736 జిల్లాలు ఏవైతున్నాయో ఆ 736 జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని భావి భారత పౌరులైనటువంటి మీకు చెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి 1947 ఆగస్టు 15వ తారీఖున చూసుకున్నట్లయితే మన దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో దాదాపు 565 సంస్థానాలు ఉండే చిన్న చిన్న రాజులు భారతదేశంలో కలవమని వాళ్ళే రాజులని చెప్పి ప్రకటించుకొని దేశానికి స్వతంత్రం వచ్చిన 1947 ఆగస్టు 15వ తారీఖు రోజు ఈ దేశంలో సుమారు 565 చిన్న రాజ్యాలు రాజులు ఉండేవాళ్ళు. ఒకవేళ వాళ్ళంతా భారతదేశంలో కలవకపోతే ఎక్కడికక్కడే మన దేశం చిన్న చిన్న ముక్కలుగా వేరు వేరు దేశాలుగా ముక్కలుగా ఉండేది. ఇట్లా ఉంటే బాగలేదు. ఇప్పుడు మనం సాంఘిక శాస్త్రంలో గీసుకునే భారతదేశం పటం లోపల మధ్యలో వేరే దేశాలు ఉండడానికి వీల్లేదని ఈ దేశ తొలి హోంమంత్రి అయినటువంటి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత ప్రభుత్వాన్ని ఒప్పించి అన్ని రాజ్యాలు కూడా భారతదేశ సార్వభౌమాధికారాన్ని ఒప్పుకోవాలి, భారతదేశంలో కలవాలి అని చెప్పినప్పుడు దాదాపు దేశంలో ఉన్నటువంటి 99 రాజులు, 99% మంది రాజులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించిండ్రు. అందుకనే ఇది ఏక్ భారత్ అని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మన దేశం ఒకటిగా నిలబడడానికి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఉపయోగపడింది. అయితే ఈ దేశంలో ఒక రెండు రాజ్యులు, ఇద్దరు రాజులు, రెండు రాజ్యాలు. ఒకటి మన నిలిచినటువంటి ఈ గడ్డ హైదరాబాద్ సంస్థానం అని చెప్పుకునేటువంటి ఈ గడ్డ, జమ్మూ కాశ్మీర్ అనేటువంటి రాజ్యం, ఈ రెండు కూడా మన దేశంలో కలవడానికి ఒప్పుకోకపోతే అప్పుడు ఉన్నటువంటి దేశ తొలి ఉప ప్రధాని, దేశ హోంమంత్రి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సెప్టెంబర్లో సంవత్సరం అంటే దేశానికి స్వతంత్రం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత సెప్టెంబర్లో ఆపరేషన్ పోలోని 1948 సెప్టెంబర్లో మన పక్కనున్నటువంటి కర్ణాటకలోని బీదర్ దగ్గర ఆపరేషన్ పోలోను ప్రకటించి హైదరాబాద్ సంస్థానం మీదికి, నిజాం నవాబ్ మీదికి సైన్యాన్ని పంపించినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో 24 గంటల్లో నిజాం నవాబ్ సరెండర్ అయి భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి ఈ గడ్డ మీద మనం నిల్చున్నటువంటి ఈ గడ్డ మీద మీరు పట్టుకున్న ఈ జాతీయ జెండాని 1948 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు ఎగిరేస్తే ఆ రోజు హైదరాబాద్ సంస్థానం కూడా భారతదేశంలో అంతర్భాగంగా నిలబడింది, నిలిచింది. ఇట్లా మన దేశం ఒకటిగా నిలబడడానికి కారకుడైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. అందుకని ఆయనను ఉక్కు మనిషి అని కూడా పిలుస్తారు. అంత గొప్ప నాయకుని చరిత్రని మనకు సాంఘిక శాస్త్రం పాఠాల్లో చెప్పారు, దేశ భవిష్యత్తు గురించి డిస్కషన్ వచ్చినప్పుడు చెప్పారు. అందుకని భావి తరాలు 2047 ఈ దేశానికి స్వతంత్రం వచ్చి, మన దేశానికి స్వతంత్రం వచ్చిన 100 సంవత్సరాలకి స్టేజ్ మీద ఉన్న వాళ్ళ ఎవరు ఉంటామో ఎవరు పోతామో తెలియదు, కానీ ఈ దేశం మీది, మాది, మనందరిది. 2047కి మన దేశానికి స్వతంత్రం వచ్చిన 100 సంవత్సరాలకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1గా ఉండాలంటే ఆ రోజు దేశాన్ని ఏక భారత్ గా నిర్మించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క 151వ జయంతిని, 50వ జయంతిని మనమందరం గుర్తించుకోవాలని చెప్పి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 736 జిల్లాల్లో ఇట్లాంటి ర్యాలీలని మై భారత్ అనేటువంటి భారత ప్రభుత్వ సంస్థ ద్వారా నిర్వహించడం జరుగుతూ ఉంది.